Hi Swapna, good morning.
Hi బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూస్తారు, మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే ముగ్గేస్తున్నా,
చిన్నగా వేస్తున్నట్టు నువ్వు ముగ్గు ఈరోజు.
చిన్నగానే వేస్తున్నా, ఎప్పుడు పెద్దగానే అవుతున్నాయి కదా అందుకని.
అప్పుడప్పుడు చిన్న ముగ్గు కూడా వేయాలని చిన్నగా వేస్తున్నావా?
అవును
ముగ్గు చిన్నగా ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా.
అవును,
ఓ పెద్దగా వాకిలి నిండా పరుచుకుంటే గలీజ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పండుగలప్పుడు మాత్రం పెద్దగా వేయాలనిపిస్తుందా. నీకి ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకుంటారా ఇద్దరు? తమ్ముడు నువ్వు ఇద్దరు వేసుకుంటారా? ఓకే కాన్ బేటా, రెండు రోజులు స్కూల్కి పోలేరు మీరు, ఫస్ట్ ఫస్ట్కి వేసుకోవాలి బేటా. బాగానే ఉంది పట్టు. కొంచెం నీట్గా అయినట్టున్నావు అవి లైన్స్ దగ్గర దగ్గరకు అయినాయి కదా.
ఇది ఒకటి దగ్గర ఉంది,
ఉండనిలే ఉండనిలే వదిలేసి పోయిందాన్ని మళ్ళీ సెట్ చేయడానికి పోతే రాదు అది ఇక.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
చాలా రోజులు అయింది ముగ్గు అయితే. నిన్న వర్షం ఉన్నది కదా,
ఎన్ని రోజులు అవుతుంది అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే
ముగ్గు లేదు శాంతి లేదు.
సాంపి లేదు ముగ్గు లేదు. బాగానే నెల రోజులకు ఎక్కువైనా సాంపి చల్లక కూడా గడ్డి వాకిలి నిండా గడ్డే ఉంది.
అవును.
ఆ మూల అయితే మొత్తం గడ్డితోటే ఉంది. ఇక్కడ మీరు ఇడుపుల ఇడుపులు అలికే దగ్గర ఈ నుంచి స్టార్ట్ అయింది గడ్డి.
ఈ నుంచి స్టార్ట్ అయింది.
ఈ నుంచి బట్టి ఆ లాస్ట్ వరకు చేను దగ్గర పార తీసుకొచ్చి అదంతా ఇక్కడ మధ్యలో మధ్యలో ఎక్కేసేయాలి ఇక.
ఈ ఇట్ల సైడ్ వీకేసిన
ఇగో ఇక్కడ స్తంభం దగ్గర ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది. ఆ చెత్త డబ్బా దగ్గరికి వెళ్ళి అట్లా వెళ్ళి
పార తెచ్చి మొత్తం చెప్పేయాలి.
పార క- అదేం కొడవల ఏమంటారు కలిచేది కలవార.
కల్వారా
చేను దగ్గర నుంచి పార రెండు కలవారాలు తీసుకొస్తే విజయ్ ఒకటి నువ్వు ఒకటి కలవార, నేను పార తీసుకొని చెక్కేస్తే హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయిపోతుంది గడ్డి.
పోతుంది.
బాగా అనిపిస్తుందిరా ముగ్గు.
ముగ్గు మొత్తం కంప్లీట్ అయినాక మంచిగా అనిపిస్తుంది, వేస్తుంటే అంత మంచిగా అనిపించదు.
ఆ, వేస్తుంటే సగం సగం వేసినా వేస్తుంటే మంచిగా అనిపించదు. అంతా కంప్లీట్ అయిన తర్వాత దానికి ఒక రూపం అనేది వస్తుంది కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
కొంచెం లుక్ అనిపిస్తుంది.
లుక్ వస్తుంది, మంచి లుక్ వచ్చేస్తుంది అన్నట్టు. <laughs> Okay, super.
ఈరోజు అయితే చేనుకి వచ్చేసినాము. ఇప్పుడైతే గోకర తోట కలుస్తున్నా. ఇంకా నిన్న మొన్న రెండు రోజుల నుంచి అయితే చేనుకి రాలేను, కలుపు అయితే మించుకపోయింది. ఇంకా మొన్న అవతల కలిసిన కదా, గోకర తోట మంచిగా అయింది. ఇంక ఇప్పుడైతే ఇది కలుస్తున్నా. ఇంకా బావ దంతి దొబ్బుతుండు.
నేనైతే దంతే దొబ్బుతున్నా, ఇంకా స్వప్న అయితే ఇంకా గోకర తోట అయితే కలుస్తుంది. రెండు మూడు రోజుల నుంచి చేనుకు రాకున్నది స్వప్న, కలుపు అయితే చాలా మించుకోపోయింది. ఇంకా ఈరోజు తీసుకొచ్చిన స్వప్నాన్ని కాబట్టి మళ్ళీ ఇంకా కలుపు అయితే తీస్తుంది. మొక్కలు అయితే చిన్న చిన్న ఉన్నాయి, కలుపు ఉండడం వల్ల హైట్ పెరగకున్నాయి మొక్కలు. ఇంకా ఈరోజు అయితే కలుపు అయిపోతుందా ఈరోజు?
ఏమో.
అయిపోదు.
ఈరోజు ఈ చివరి వరకు కొరంబర కలుస్తుంది. అటు నుంచి కలుసుకొచ్చింది. ఆ చివరిగా మొక్కలు బాగున్నాయి, ముందు కలిసింది కాబట్టి ఈ చివరి వరకు కలుస్తుంది ఈరోజు. మళ్ళీ ఇటు ఇటు సైడ్ కింది సైడ్ ఏమో తుంగ ఉంది. ఇటు నుంచి ఆ చివరి వరం దాకా తుంగ ఉంది మొత్తము. ఆ తుంగ కలవడం అంటే దంతె దొబ్బితే వస్తలేదు, అంతా రుబ్బుకపోతుంది. అది కలవారతోటి ఒక్కొక్కటే కలవాలంట స్వప్న అంటుంది. ఇంకా నీ దగ్గరికి ఒకరిని కూలీలను తీసుకురావాలి నీ జతకు. స్వప్న జతకు ఒక ఆమెను కూలి మనిషిని తీసుకొస్తే ఇద్దరు కలిసి ఒకరోజు అయితే కలిసేస్తారు. ఇంకా స్వప్నకు ఒకదానికైతే ఇక బోరు కొడుతుంది, చేతులు కూడా గుంజుతాయి. ఎందుకంటే తుంగ ప్రతి మొక్కను వీకాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది కొంచెము.
రేపు ఎవరినైనా తోలుకొద్దాం నీ జతానికి.
సరే, రేపు ఒరినారు.
వరినారు వేసేది కూడా ఉంది రేపు. అంటే కూలి వాళ్ళని అడిగితే రేపు వస్తామన్నారు. గుత్తలలో పోయారంట వాళ్ళు నిన్న మొన్న. ఈరోజు అయిపోతే రేపు వస్తారంట. ఈరోజు అయిపోకపోతే రేపు ఏం రారు. రేపు ఒకవేళ వరినారు వాళ్ళు వస్తే వరినారు వేపిస్తాం మేము అటు. నువ్వు ఇక్కడ ఒక కూలి మనిషిని పెట్టుకొని నువ్వు ఇక్కడ ఇది తీయాలి, కలుపు తీసుకోవాలి. ఓకేనా?
నార్మల్ వాళ్ళే కదా ఇంకా.
అవును, నారు మేము మరవగలుగుతాం, ఎందుకంటే ఐదు మళ్ళీ వేస్తున్నాం కదా కదా.
అవును
నువ్వు కూడా వస్తావేమో కొద్దిసేపు, కానీ చూద్దాం. వీలైతేనేమో ఇక్కడ కలుపు తీయడానికి ఒక మనిషిని తీసుకొద్దాం, లేదంటే అందరం మాటే అవుతాం.
అవును అవును.
చూద్దాం ఎట్లా వీలైతే అట్లా చేద్దాం.
ఇంకా నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి ఎందుకు రాలేనంటే ఇంకా మా పెద్ద బాబుకు జ్వరం వచ్చినది.
మా పెద్ద బాబుకు జ్వరం వచ్చిండే కాబట్టి ఇక స్వప్న ఇంటికానే ఉన్నది. పెద్ద ఆయన పోలేడు కాబట్టి చిన్న బాబు కూడా పోలేకున్నాడు. ఇంకా స్వప్న ఇంటి దగ్గరనే ఉన్నది. ఈరోజు అయితే పిల్లలు స్కూల్కి పోయారు కాబట్టి మేమైతే చేనుకు వచ్చినాం. మళ్ళీ నేనైతే రోజు వస్తా, కానీ ఇక స్వప్న అప్పుడప్పుడు రెస్ట్ తీసుకుంటుంది ఇంటి దగ్గర ఉండి.
అంటే వాళ్ళకి జ్వరం వచ్చినందుకు నేను రాలేను కదా బావా, నీకు జ్వరం వచ్చినందుకు.
అవును, అవు అవు
ఇంకా ఆయనకు తగ్గిపోయింది. ఇంకా ఈరోజు
తగ్గింది. ఈరోజు స్కూల్కి వెళ్ళారు పిల్లలు. ఇంకా స్వప్న అయితే చేనుకు వచ్చింది. ఇప్పుడైతే నేను మేత చొప్ప కట్ చేస్తున్నా. ఇంకా స్వప్న అయితే అక్కడ గోకర చెట్లు కలుస్తుంది, ఇంకా కలవడం అయిపోలేదు. ఇంకా నాయననేమో రేపు కూలీలు వస్తారు కదా వరినారేయడానికి, నాయన ఉరాలు పెడుతుండు మడికట్లకు. ఇంకా నేనైతే ఇంకా మేత చొప్ప అయితే కట్ చేస్తా. చీకటి అవుతుంది, మేత చొప్ప కట్ చేసి ఇంకా ఆవులకు పాలు పిండుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా ఆవులకు పాలు కూడా పిండిన ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా స్వప్నం మా చిన్నబాబు అయితే ఆటోలో కూర్చున్నాడు. మా చిన్నబాబు స్కూల్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా తమ్ముడు వెనక చేను దగ్గరకు అయితే వచ్చిండు. ఇంక ఇప్పుడు అయితే ఇంటి దగ్గరకు అయితే వెళ్తున్నాము. హోంవర్క్ చేసుకున్నావు అన్న స్కూల్ నుంచి వచ్చినాక?
చేసుకున్నా చేసుకున్నా.
అన్నా Very good. వెళ్దాం ఇంటికి. ఇంకా దానైనా కూర్చుంది ఆటో.
పోదాం.
అమ్మ అయితే వంట చేస్తుంది ఈరోజు. చికెన్ ఫ్రై చేస్తుంది మమ్మీ కోసం అని. చప్పటి చికెన్, చప్పటి కూరగా చప్పటి చికెన్ అంటున్నా చిన్న మమ్మీకి.
మమ్మీ
ఆమె కారం తినదు కాబట్టి ఆమెకు సపరేట్గా చికెన్ అయితే ఫ్రై చేస్తుంది.
సపరేట్
ఇక్కడ మన కూర అయిందామా? మన చికెన్ కర్రీ ఏది ఇది అదేనామా?
అయింది అయింది. అవును.
ఈరోజు అమ్మ చికెన్ కర్రీ అమ్మనే చేసింది.
అమ్మ స్వప్న విజయ్ చేసినట్టు చేసినావా, మీ పద్ధతిలో చేసినావా? అప్పుడు పాత పద్ధతిలో చేస్తుంటే చూడా మనం మసాలాలు అవి ఇవి ఎక్కువ వేయకుండా చేసినావు కామా.
ఇక నేను నేను చేసినట్టు చేసిన, అప్పుడు చేసినట్టు వేయలే
నువ్వు ఎప్పటికి ఎట్లా చేస్తావో అట్లా చేసినావు అన్నట్టు. మసాలాలు గిసాలాలు వాడలేవు, మామూలు వండినావు అంతే.
అంతే.
అదే టేస్ట్ ఉంటుందమ్మా.
ఏమో తినేటప్పుడు
ఇప్పుడు అన్ని మసాలాలు అవి ఇవన్నీ దాల్చిన చెక్కలు అవన్నీ ఏవేవో వేసేసి ఖరాబ్ చేస్తారు కదమ్మా చికెన్.
ఇవన్నీ ఇప్పుడు వేసుకుంటున్నారు.
ఆయిల్ ఎక్కువ అవుతుంది, అవి ఇవన్నీ ఆయిల్ ఫుడ్ లాగా అవుతుంది ఇప్పుడు బాగా. నువ్వు చేస్తే అప్పుడు పాత పద్ధతులు ఎట్లుందో అట్లా చేసినావు కదమ్మా, టేస్ట్ బాగుంటుందమ్మా, అట్లే ఇష్టం ఉంటుంది. ఇక్కడ స్వప్న విజయనేమో ఇంకా స్వప్న అయితే చపాతీలు చేస్తుంది ఇక్కడ, అక్కడ విజయనేమో చపాతీలు కాల్చుతుంది. ఈరోజు అమ్మతో చేయించారేంద్ర చికెన్?
అమ్మ చేస్తే టేస్ట్ బాగుంటుంది అంటే లక్ష్మణ్ అన్నాడు, అందుకోసమని ఇంకా ఈరోజు అమ్మతోనే చేయించిన.
అవును, అంటే మనం చికెన్ చేసుకుంటే ఎట్లా అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వాడుతున్నాము, ఇంకా మసాలాలు అవి బాగా వాడుతున్నారు కదా మీరు, అందుకోసమని మసాలాలు లేకుండా అమ్మ చేస్తే అప్పుడు బాగుంటుండే.
అవును.
అట్లా పాత పద్ధతిలో అమ్మ చేస్తుందేమో బాగుంటుందని అమ్మతో చేయించినాము. స్మెల్ కూడా ఏ మసాలా వాడలే కానీ మస్తులు అనిపిస్తుంది <laughs> అట్లా.
అవును, ఇక్కడ వస్తుంది స్మెల్. అయినా అమ్మ చేయక ఈయన చాలా రోజులైంది.
అప్పుడు ఎవరైనా సరే పెద్దవాళ్ళు మసాలాలు ఇవి ఎక్కువ వాడకూరు కదా, వాడకుండా మంచిగా చేసుకురు వాళ్ళు, అదొక రకమైన టేస్ట్ అన్నట్టు.
అవును.
ఈ మసాలాలు వేసేది ఇదొక రకమైన టేస్ట్,
అవును,
బాగానే ఉంటుంది, ఆ ఫ్లేవర్ బాగానే ఉంటుంది.
బాగుంటుంది.
నాటుకోడి కూడా అట్లా చేస్తారు కదా, మసాలా లేకుండా అట్లా అన్నట్టు.
అవును.
నాటుకోడి నాటుకోడి ఎట్లా వండుతారో అట్లా. మమ్మీ నీది కూడా నీది అవుతుంది మమ్మీ ఇప్పుడు. ఇక్కడ చూడు, నీ కర్రీ చేస్తుంది మా నాన్నమ్మ ఇప్పుడు, మాది అయ్యింది.
నీకు రగినంగా నాయనమ్మని చేస్తుంది ఈరోజు.
మమ్మీకి నాయనమ్మనే చేస్తుంది, మాకు కూడా నాయనమ్మనే చేస్తుంది మమ్మీ. నీకు నాయనమ్మనే, మాకు నాయనమ్మనే. ఎన్ని ఉన్నాయి ఇంకా చపాతీలు చేసేటివి?
ఇంకా ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయా? ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ కాబట్టి ఇంకా చపాతీలు చేస్తారు. చికెన్ కర్రీ ఎప్పుడు ఉంటుందో అప్పుడు చపాతీ పక్కా ఇంట్లో కదా విజయ?
అవును.
విజయ్ అయితే బగారా కూడా వేస్తుంది చికెన్ కర్రీ ఉన్న రోజు, కానీ ఈరోజు మర్చిపోయింది ఎందుకో తెలియదు, టైము సరిపోతలేదు అనుకుందో ఏమో.
తినడం
ఇంకా నార్మల్ రైస్ చేసినావు కదా విజయ్, బగారా రైస్ ఎందుకు చేయలేవు?
తిన్నాను వైట్ రైస్ చిన్నమ్మ ఏడ్చినున్నది.
మమ్మీ ఏడిచింది కాబట్టి. అయినా ఎప్పుడు చికెన్ తెచ్చుకున్న రోజు బగారా చపాతీలు ఇవన్నీ అయ్యి టెన్ లెవెన్ అవుతుంది, వంటలు అయ్యేసరికల్లా లెవెన్ అవుతుంది.
ఆ ఇక ఎట్లని ఆ ఇక లేట్ అవుతుందని ఇక.
వంటలు లేట్ అయిన ప్రతిసారి మేము మిమ్మల్ని తిట్టాల్సి వస్తుంది, గింతసేపు వంట చేయడం అని.
అవును. అందుకే ఈరోజు ఇక
ఏకున్నా సరే పట్టించురు అన్నీ నూనె వస్తువులు అయితే.
అవును, అన్నీ ఆయిల్ వస్తువులు అవుతున్నాయి కదమ్మా, ఆయిల్ ఫుడ్స్ అవుతున్నాయి కదా. ఇప్పుడు బగారా రైస్ నూనెనే అవుతుంది కదమ్మా, చికెన్ నూనెనే.
తెల్లన్నం అయితే
అట్లా చేయకుంటేనే బాగుంటుందమ్మా.
తెల్లన్నం అయితే
నార్మల్ రైసే, వైట్ రైసే తినాలమ్మా ఎక్కువ. ఆయిల్ ఫుడ్ మాకంటే ఏం కాదు కానీ మీకు తినొద్దు కదమ్మా, మీరు తినొద్దు కదా. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత ఆయిల్ ఫుడ్ వాడొద్దమ్మా.
ఎవరికైనా ఇక అన్నీ
అంటే మేము కూడా తినొద్దు, మీరైనా తినొద్దు, ఎవరైనా తినొద్దు.
పుట్టి.
పెట్టుకున్నారు.
నార్మల్గా ఉన్న రోజు చికెన్ లేకుండా ఉత్తగా ఉన్న రోజు ఆయిల్ ఫుడ్ చేసుకుంటే అది బగారా రైస్ చేసుకుంటే పర్వాలేకుంటుంది.
బగారా రైస్ పప్పుచారు బాగుంటుంది.
పండుగలు అప్పుడు అయితే మరీ ఘోరం అబ్బా. అవి అది పిండి వంటలు మొత్తం ఆయిల్ ఫుడ్డే.
అవును.
చికెను మటన్ ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేస్తాం కదా.
ఆ, బగారా రైసు,
ప్లస్ మళ్ళీ ఇంకేంటి బగారా రైస్ బగారా రైస్ ఆయిలే, మురుకులు అట్లాంటివి పురుగు చేసుకుంటే అవి ఆయిలే, ఇంకా చికెన్ మటన్ కానీ అవి కూడా ఆయిల్ ఎక్కువ ఉంటుంది.
ఆ, పూరి. ఆ, పండుగ రోజు ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఉంటుంది.
తినబుద్ధి కాదు పండుగ రోజు అసలు. పండుగ అనుకుంటాం కానీ ఆ రోజు ఏది తినబుద్ధి కాదు.
ఉమ్, ఉమ్,
తినబుద్ధి కాదు కానీ స్పెషల్ పండగ రోజు బగారా రైసే.
బగారా రైస్ ఆ రోజు ఉండాలన్నట్టు బగారా రైస్
ఆ, అదే వేసుకుంటేనేమో పండగ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
ఉమ్.
పండుగ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
ఇట్లా మా పుట్టినరోజులలో అయితేనేమో మంచిగా తింటాం పం
ఆ,
అన్నీ ఆయిల్ అయితే తినబుద్ధి కాదు కానీ కాకపోతే మనకు ఆ రోజు బగారా రైస్ లేకుండా వైట్ రైస్ చేసుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
పండగలా కనిపించదు.
పండుగల.
పండుగలా కనిపించదు.
ఆ,
మళ్ళీ మురుకులు ఏవో అవి చేసుకోకుంటే కూడా ఇంకా పండుగలా కనిపించదు.
ఆ,
అన్నీ చేసుకున్నాక తినబుద్ధి కాదు.
ఆ,
ఉమ్.
ఎప్పుడు తినబుద్ధి అవుతుంది? పండుగ అంతా అయిపోయినాక టూ డేస్ అయిపోయిన తర్వాత మురుకులు తినాలనిపిస్తుంది మెల్లమెల్లగా.
అవును.
లేకుంటే మురుకులు మొత్తం అయిపోయినాక ఎండింగ్ టైంలో ఉంటాయి కొన్ని మురుకులు, అప్పుడు బెల్లప్పాలు కానీ అవి ఉంటాయి లాస్ట్ టైంలో, అప్పుడు తినాలనిపిస్తాయి కానీ అప్పుడు అయిపోతుంటాయి <laughs> కదా మమ్మీ?
ఆ, అప్పుడు తినాలనిపిస్తుంది. అయిపోతాయి.
నీకు కూడా అట్లే అనిపిస్తుంది కదా మమ్మీ?
మమ్మీ మంచిగా పిండితో ఆడుతుంది.
చూద్దాం.
ఇంకా కాళ్ళ చేతులకంతా పూసుకుంది.
వావ్, మంచిగా రుద్దుకున్నావురా, Very good.
ఉమ్.
అట్లా రుద్దుకోవద్దు బేటా, దూరం జరుగు పెద్ద, అది తగులుతుంది.
కొంచెం వస్తుంది జరుగుడా, ఇగో దాకుతుంది.
అప్పల కర్రనా ఏం కర్ర అది?
బెల్లం కట్ట.
బెల్లం కట్టే అప్పల కర్ర బల్లాడిగా ఇంకేమంటారు,
ఉమ్. బల్లడిగా అంతే.
మూడు నాలుగు పేర్లు ఉన్నాయి.
ఉమ్.
ఇవి చపాతీలు అన్నీ ఒకేసారి చేసి ఇట్లా వేస్తే అతుక్కపోతాయి కదా.
అవును, హత్తుకుతున్నాయి.
అవును. కాలుస్తుంది కదా విజయ అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నా.
నువ్వు పటాపట చేసి పడేస్తున్నావు, అవేమో అంటుకుంటాయి.
ఆ, అవును. విజయ్.
కాలడానికేమో పెంకు అది మందం ఉంది, మనం తెచ్చిన పెంకు.
అవును.
కొత్త పెంకు పెట్టినావా విజయ్?
ఆ, కొత్త పెంకు.
అది మరీ మందం ఉంది, ఇంత లాముంది పెంకు.
ఆ, అది కాలే వరకే టైం తీసుకుంటుంది.
ఆ పెంకు గరంగానికనే టైం తీసుకుంటుంది.
ఉమ్, కానీ దానిపైన కాలుస్తే మాడిపోవని చెప్పి అదే పెడుతున్నా.
ఆ పాత పెంకేమో ఫాస్ట్గా వేడి అవుతుంది కానీ మాడిపోతాయి చపాతీలు.
ఆ,
కానీ మంట పోయినా మంట కంప్లీట్గా పోయినాక కూడా చపాతీలు కాల్చొచ్చు విజయ్ దీంట్లో,
ఆ, అవును.
అవును.
చాలాసేపు వేడిగా ఉంటుంది పెంకు.
ఆ,
ఉమ్.
తెచ్చిన స్టార్టింగ్ అయితే రెడ్ కనిపిస్తుండే పెంకు వేడైతే.
అవును, కొత్త కొత్తది కదా, వేడిగా అవుతుంది కాబట్టి రెడ్గా అనిపిస్తుండే.
ఆ,
అదే మన కల్వారాలు కానీ ఏమన్నా కొలిమిలో పెడతారు చూడు,
ఆ, అట్లా
ఆ, ఆ.
అట్లా అనిపిస్తుండే.
అవుతుండే. అవును. ఇప్పుడు ఏమనిపిస్తలేదంట.
మొన్న నాయన బాలనగర్ అంగడి కూరగాయలు తీసుకుపోయాడు కదా శుక్రవారం రోజు.
అవును.
ఆ రోజు ఎవరో సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ అంట నాయనకు కలిసి, అంటే అంగళ్ళ కూరగాయలు తీసుకురంట.
ఆ,
తీసుకున్న తర్వాత మీది ఉడితేయాలి కానీ అడిగిరంట నాయనను.
ఆ, ఉమ్,
అవునన్నా అంట. అవును మీకు ఎట్లా తెలుసు అన్నా అంట నాయన.
ఆ,
అంటే మేము మీ వీడియో చూస్తామని చెప్పినట్ట వాళ్ళు,
ఉహు.
మన సబ్స్క్రైబర్ అన్నట్టు.
అవును.
నీళ్ళ నీళ్ళు బయట ఉన్నాయి నాన్న పంపించు.
సబ్స్క్రైబర్స్ ఎవరైనా కలిస్తే కొంచెం సంతోషం అనిపిస్తుంది
చాలా సంతోషం అనిపిస్తుంది కదా. అంటే మన వీడియో చూస్తుర్రు వీళ్ళు అని మనకు కొంచెం సంతోషం అనిపిస్తుంది అన్నట్టు మనకు కలిస్తే.
అన్నట్లు.
మమ్మీ అట్లా అన్నది షర్ట్ అట్లా అన్నది బేటా.
నాయనమ్మ ఇస్తుంది, నాయన ముందు
టైం ఎంత అవుతుంది విజయ్ ఇప్పుడు?
ఏమో ఎయిట్ థర్టీ ఉంటుంది.
ఎయిట్ థర్టీ అయి ఉంటుంది. అంటే నైన్ వరకు కంప్లీట్ అవుతుంది కదా. ఫస్ట్ టైం రా మీరు చికెన్ మటన్ చికెన్ ఉన్న రోజు నైన్ వరకు వంట కావడం, ఎందుకంటే వంట అమ్మ చేసింది అక్కడ కర్రీ కాబట్టి మీరు ఇక్కడ ఇవి చేసుకుంటారు.
రైస్ అయింది, కర్రీ అయింది, చపాతీ కాలిస్తే
చపాతి ఒకటి కాలిస్తే అయిపోయి తినడం.
అయిపోతుంది ఇక.
ఇంకా మమ్మీ డాడీకి ఫోన్ చేసినా వచ్చిండా డాడీ? వచ్చిండా? మళ్ళీ వచ్చిండంట. డాడీకి ఫోన్ చేయి, వంట అయింది డాడీ అన్నం తిందాం ఇంటికి రా. చేస్తావా?
కాలు అట్లా అన్నది బిడ్డ. మనం చేను నుంచి వచ్చేసరికి మమ్మీ అంటుంది, మా డాడీ ఎప్పుడు వస్తాడేమో ఇంకా అందరు వచ్చిర్రు అంటుంది.
అవునా మమ్మీ? అందరు వచ్చి డాడీ ఎప్పుడు వస్తాడు అన్నా ఫోన్ చేయాలి కదా మరి నువ్వు.
తినేటప్పుడు మళ్ళీ గుర్తు చేస్తాడు.
తినేటప్పుడు మళ్ళీ గుర్తు చేస్తావు కదా.
అమ్మ చేతి పెట్టొద్దు.
కాదు, ఇప్పుడు అన్నంలో సరిగ్గా తింటావా నువ్వు?
నువ్వు తింటావా మమ్మీ? అన్న వాళ్ళు తింటారు అవతల.
మీ అమ్మ వాళ్ళ
మమ్మీ తినబెడితే తింటావా నువ్వు తింటావా?
చపాతి వద్దా? అన్నమే తింటావా?
అన్నం తింటున్నారు అసలు?
నీకు ఈడ అదంటే చూడు, ఈడ గొన్నుష్టి దగ్గర పిండి, అది వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది నాకు.
పోయిందా?
పోయింది. డైరెక్ట్ చూస్తేనేమో కనిపిస్తలేదు, కెమెరాలో చూస్తేనేమో కనిపిస్తుంది అది. ఇంకెన్ని ఉన్నాయి చేసేటివి?
ఇంకా నాలుగు అయిపోతున్నాయి కానీ అవి అతుక్కుంటూ
ఇంకో నాలుగు ఉన్నాయి అంతే. కాన్
పెంకు కాలేదు.
ఏమంటా అని కొంచెం స్లోగా. ఈరోజు వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye. Bye చెప్పు మమ్మీ.
బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు విజయ.